నిజంగా ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీదే పెత్తనమా అన్నట్టుగా ఇప్పుడు కొనసాగుతుంది. ఈ ఈ సంవత్సరం ఏదైతే కూటమి ప్రభుత్వం గెలిచిన సంవత్సరంలో నుంచి చూస్తుంటే కింద స్థాయి కార్యకర్త కానించి ఎమ్మెల్యే దాకా ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టుగా మాది ప్రభుత్వం, మాది, మేము ఏం చేసినా చెల్లుబాటు అయిద్ది అనే విధంగా కొనసాగిస్తున్నారు చూడండి. ఇష్ట ఇష్టానుసారంగా దాడులు, దౌర్జన్యాలు, హత్యలు మామూలుగా కాదు. రాష్ట్రం ఎలా అంటే ఎలా తయారైందంటే నిజంగా కొన్ని కొన్ని విషయాల గురించి మాట్లాడాలన్నా కానీ భయం వేసే విధంగా తయారైందనే చెప్పుకోవచ్చు. అయితే మొత్తానికి మహానాడు సభలకి మొన్న ఒక వీడియో మనం విన్నాము. మహానాడు సభలకి జ జనాన్ని తరలించాలా, జనాన్ని పంపించాలని మహిళ ఏదైతే డ్వాక్రా గ్రూప్ మహిళ గురించి ఒక వీడియో రిలీజ్, ఖచ్చితంగా పంపించాలి, పంపించకపోతే మీ రావాల్సిన పథకాలు అవన్నీ కట్ చేస్తామనే విధంగా బెదిరించాలా తీసుకెళ్ళారు. అయితే అనంతపురం జిల్లా శ్యామల నాయుడు అనే శ్యామల నాయుడు అనే వ్యక్తి, టీడీపీకి సంబంధించిన వ్యక్తి, ఏదైతే సచివాలయం సచివాలయం ఉద్యోగిని ఇష్టం వచ్చినట్టుగా బండబూతులు, ఆ బూతులు ఎలా ఉన్నాయంటే వినటానికి కానీ చండాలంగా, చండాలంటే చండాలంగా ఉన్న బండబూతులు తిట్టి ఎందుకు పంపించలేదు అనే విధంగా మహానాడు సభలకు పంపించలేదని ఇష్టారాశిగా ఎట్టంటే అవి ఆ బూతులు వింటుంటేనే ఇదేంద్రా బాబు ఇంత దారుణంగా, నీ ఒకవేళ ప్రభుత్వం గెలిచింది పరిపాలిస్తున్నారు అయినా కానీ ఇంత దారుణంగా ప్రభుత్వ ఉద్యోగుల మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనే విధంగా నాకైతే అనిపించింది. ఆ బూతులు చూడండి మామూలుగా కాదు, మీరు విన్నా కానీ ఇదేంద్రా బాబు ఇంత దారుణంగా ఉందా అనని. కేవలం మహానాడు సభలకి జనాలను తరలించలేదు అనని కారణంతో ప్రభుత్వ ఉద్యోగిని ఏ స్థాయిలో తిట్టారో ఒకసారి మీరు కానీ ఏనండి. నిజంగా ఒక పక్క అతను చెప్పుకొస్తున్నా కానీ వినకుండా ఇష్టం వచ్చినట్టుగా తిడుతున్నారు. ఒకసారి మీరు వినండి పాపము.
ఏమన్నా
హలో,
అన్నా?
ఏం చేస్తున్నావు నా నువ్వు?
ఏమన్నా?
రాత్రి ఫోన్ చేసినా ఏ లంచా కొడుకే కానీ నీ క్లస్టర్లో రాలే.
నేను ప్రతి ఒక్క
నీకొక్కటే నువ్వు తెంకొని పో, సచివాలయంలో ఇడిచిపెట్టి తెంకొని పోలే పూక.
చూడన్నా, నువ్వు దుబారుగా మాట్లాడద్దు.
ఏ నువ్వు రికార్డ్ చేయి.
మేము అందరికీ ఫోన్లు చేసి చెప్పినామన్నా, అందరికీ ఫోన్లు చేసి
ఇంతవరకు నీకు గౌరవం ఇచ్చిన పూక లంచా కొడక నువ్వు సచివాలయంలో మాత్రం ఇస్తున్నావు.
ఎవరు నే నేనేంటి చెప్తాన్నా ఇప్పుడు అందరికి అడిగి నువ్వు చెప్పినా నేను ఫోన్ చేసి చెప్పినా.
ఏ పూక నువ్వు పింఛనీ పింఛనీ కాదు, నీ కాలు ఇంకా లంచా కొడక నువ్వు.
నన్ను దుబారుగా మాట్లాడద్దు. నేను నేను ఫోన్ చేసి చెప్పినాను
ఏ లంచా కొడక నీ అమ్మ తెంగలే అసిద్ధటిగా ఎన్ని రోజులు నీకు గౌరవం ఇచ్చిన నువ్వు నువ్వు ఫోన్ లేదు నా మటగానికి చేసావురా పూక.
నా నేను చూపిస్తా, నేను చూపిస్తా లిస్ట్ లిస్ట్ నేను చూపిస్తా
ఒక లంజా లంజా కొడుకున్నాడు. నీ అమ్మ దెంగ.
చూసారా మీరు? అస్సలు ప్రభుత్వ ఉద్యోగి సచివాలయం ఉద్యోగిని
ఒక తెలుగుదేశం పార్టీ డివిజన్ ఇన్ఛార్జ్.
చూసారా? సచివాలయం ఉద్యోగిని ఏ స్థాయిలో తిడుతున్నారో, వాళ్ళ తల్లిని. అబ్బాబ్బాబ్బా! ఒకవేళ ప్రభుత్వం గెలిచింది, టీడీపీ పార్టీ పరిపాలిస్తుంది, దానికి ఒక డివిజన్ ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఏ స్థాయిలో, నిజంగా దారుణం అంటే దారుణం. బూతులు విన్నారు కదా మీరు, ఎలా తిడుతున్నారు.